నమస్తే friends, please subscribe my channel Swapna Anand Vlogs. ఇప్పుడు మనం కోడిగుడ్డు వెల్లుల్లి కారాన్ని తయారు చేసుకుందామా? Ready to watch. ఒక స్పూన్ జీలకర్ర, వెల్లుల్లిపాయలు ఒక పది, కరివేపాకు రెమ్మలు ఒక రెండు రెండు మూడు, కోడిగుడ్లు ఒక ఐదు, జీలకర్ర ఆవాలు తగినంత, ఎండుమిర్చి ఒక రెండు, ఉప్పు కారం తగినంత, పసుపు ఒక స్పూను, నూనె తగినంత. చిన్న మిక్సీ జార్లో ఒక స్పూన్ జీలకర్ర వేసుకున్నాను. తర్వాత వెల్లుల్లిపాయలు ఒక పది వెల్లుల్లిపాయలు పొట్టు తీసి వేసుకున్నాను. తర్వాత ఉప్పు కారం తగినంత, మీరు టేస్ట్ని తగ్గట్టు ఉప్పు కారం వేసుకోండి. నేనైతే రెండు స్పూన్ల కారం, రెండు స్పూన్ల ఉప్పు వేసాను. వేసి మిక్సీ జార్కి మూత పెట్టి మెత్తని పేస్ట్ లాగా తయారు చేసుకోవాలి. మెత్తని పేస్ట్ లాగా తయారైన తర్వాత కొద్దిగా ఒక చిన్న స్పూను నీళ్ళను వేసుకొని మళ్ళీ మూత పెట్టి మెత్తని పేస్ట్ లాగా తయారు చేసుకోవాలి. ఇలా తయారవుతుంది వెల్లుల్లి కారం. స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ పెట్టుకొని రెండు స్పూన్ల నూనె వేసుకున్నాను. తర్వాత ఒక స్పూన్ జీలకర్ర వేసుకున్నాను. తర్వాత రెండు ఎండుమిర్చి చిన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు, రెండు ఎండుమిర్చిని రెండు ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. కరివేపాకు రెమ్మలు ఒక నాలుగైదు కరివేపాకు రెమ్మలు వేసుకున్నాను. నూనెలో అన్నీ కొద్దిగా ఎర్రగా కొద్దిగా కలర్ మారే వరకు ఉంచిన తర్వాత ఒక స్పూన్ పసుపు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత కోడిగుడ్లను ఇలా పలగొట్టి మనం వేసుకోవాలి. కోడిగుడ్లను కొద్దిగా వేడివేడిగా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒక రెండు నిమిషాలు మూత పెట్టి పెట్టిన పెట్టిన తర్వాత ఇలాగ రెడీ అవుతుంది.
ఆమ్లెట్ లాగా ప్లఫీ లాగా తయారవుతుంది. ప్లఫీ లాగా తయారైన తర్వాత స్టవ్ని చిన్న చిన్నని మంట మీద కోడిగుడ్లను ఇలా ఒకవైపు కాలిన తర్వాత మళ్ళీ మళ్ళీ ఇంకొక వైపు మార్చుకోవాలి. అదే నూనెలో వెల్లుల్లి కారాన్ని కూడా నూనెలో వేసి పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేయాలి. వేసుకున్న తర్వాత కోడిగుడ్లు వెల్లుల్లి కారం మొత్తం కలిసేటట్టుగా ఇలా కలుపుకొని మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు మగ్గనివ్వాలి. మనం వెల్లుల్లిపాయలు పచ్చివాసన పచ్చివి వేసాం కాబట్టి పచ్చివాసన పోయే వరకు కోడిగుడ్లలో ఆ వెల్లుల్లి కారం పట్టే వరకు మూత పెట్టి ఐదు నిమిషాలు అలాగే వదిలేయాలి. మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు పెట్టిన తర్వాత మూత తీసి చూస్తే వెల్లుల్లి కారం అనేది కోడిగుడ్డుకి పట్టి వెల్లుల్లి కారం అనేది నూనె అనేది పైకి తేలుతుంది. నూనె అనేది పైకి తేలిన తర్వాత కూర అనేది రెడీ అయినట్టు. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి నా స్టైల్లో ఒక్కసారి ట్రై చేసి కామెంట్ చేసి చెప్పండి. ఇలా పైకి నూనె తేలిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే అన్నం, చపాతి, పూరి దేంట్లోకైనా కాంబినేషన్ చాలా చాలా బాగుంటుంది. Thanks for watching. Like and share. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి.